శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు దేవీ నవరాత్రుల్లో ఆఖరి రోజు అక్టోబర్ రెండో తేదీ విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తుందో, అలాగే విజయదశమి సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే విజయదశమికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే తిథి వార నక్షత్ర యోగ కరణాలతో సంబంధం లేకుండా, అంటే రాహుకాలంతో కానీ దుర్ముహూర్తంతో కానీ పంచాంగంతో కానీ సంబంధం లేకుండా విజయదశమి రోజు ఒక ప్రత్యేకమైన ముహూర్తంలో ఏ పని చేసినా సరే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయని, దాన్ని vijaya muhurtam అనే పేరుతో పిలుస్తారని పరమశివుడు పార్వతికి చెప్పాడని భవిష్య పురాణంలో మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్టోబర్ రెండో తేదీ vijaya dashami vijaya muhurtam ఎప్పుడొచ్చిందంటే మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల మధ్యలో వచ్చింది. నలభై ఏడు నిమిషాల పాటు ఈ vijaya muhurtam ఉంటుంది. చాలా శక్తివంతమైన సమయం, సంవత్సరానికి ఒకసారి వచ్చే సమయం. మీరు ఆ సమయంలో ఏ వ్యాపారం ప్రారంభించినా సంవత్సరం మొత్తం తిరుగులేని విధంగా వ్యాపారంలో లాభాలు వస్తాయి. కొత్తగా ఒక పని ప్రారంభిస్తే విఘ్నాలు లేకుండా పూర్తవుతుంది. ఉద్యోగంలో చేరితే అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. విదేశీయాన ప్రయాణం పెట్టుకుంటే విదేశీయాన ప్రయాణం విజయవంతమవుతుంది, అక్కడ అభివృద్ధి సాధిస్తారు. అంటే మీరు జీవితానికి సంబంధించి ఏ కీలకమైన నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ ముఖ్యమైనటువంటి పని చేయాలన్నా అక్టోబర్ రెండు విజయదశమి రోజు విజయ ముహూర్తంలో చెయ్యండి. ఆ శక్తివంతమైన vijaya muhurtam రెండు వేల ఇరవై ఐదు విజయదశమి రోజు మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల మధ్యలో వచ్చింది. ఈ నలభై ఏడు నిమిషాల కాలాన్ని సద్వినియోగం చేసుకుని ముఖ్యమైన పనులు చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.